N9TV Telugu news కి స్వాగతం. వేలంపాటలో అక్షరాల 2,02,000 రూపాయలకు కూరగాయల మార్కెట్ను తన సొంతం చేసుకున్న డప్పు కృష్ణ, అలాగే మేకల సంత వేలంపాటలో అక్షరాల 2,06,000 రూపాయలకు సొంతం చేసుకున్న సంగం శంకరయ్య, వీరిద్దరికీ ఆ గ్రామ పెద్దలు, ఆ గ్రామ యువకులు, ఆ గ్రామ ప్రజానీకం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక వివరాలకు వెళ్తే సంగారెడ్డి జిల్లా ఆందోళన మండలం నేరడిగుంట అనే విలేజ్ ఎక్స్ రోడ్లో గత 2 సంవత్సరాలుగా కొత్తగా ఏర్పడేటువంటి మార్కెట్ను ఈరోజు ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీ లక్ష్మీ నరసింహస్వామి వేలం వేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో ఆయన గ్రామ పెద్దలకు, యువకులకు, ఆ గ్రామ ప్రజలకు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఈ వేలం పాట హోరాహోరీగా సాగిన అక్కడ ఎలాంటి అవాంఛనీయాలు జరగకుండా ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీ మరియు ఆ గ్రామ పెద్దలు సజావుగా జరిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు కాంగ్రెస్ పార్టీ ఆందోళన మండల అధ్యక్షులు బ్రాహ్మణపల్లి శివరాజ్, మాజీ ఎంపీటీసీ మిద్దెల రాజిరెడ్డి, వీరు మల్లన్న, లవకుశ గౌడ్, పత్తి వీరేశం, మాజీ ఉప సర్పంచ్ గుణాల నాగప్ప, ఉసిరికపల్లి వీరయ్య, కొత్తగా ప్రతాప్ రెడ్డి, మిద్దెల మల్లారెడ్డి, బ్రాహ్మణపల్లి శంకర్, మిద్దెల గాల్రెడ్డి, డప్పు శంకరయ్య, మన్ను నరసింహులు, సిహెచ్ మొగులయ్య, ఎండి అమీర్, కోదండ కృష్ణ, కోదండ యాదయ్య, నిర్లభ యాదయ్య, కృష్ణ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మా ఊరు బాగుండాలి, అందులో మేముండాలి అని డప్పు కృష్ణ, మిద్దెల గాల్రెడ్డి వారిరువురు తెలియజేయడం జరిగింది.
మన చేతిలో కరెక్ట్ పెడితే అది కిరాయి ఇవ్వాలి. వాడు కరెక్ట్ ఆర్అండ్బి రోడ్డుకే, ఆర్అండ్బి రోడ్డుకే బార్డర్కే
కాలువ అవతల వేసిండు ఇవతల.
అయితే చెప్ప ఏమవుతుంది?
లోపలనే పెట్టుకున్నాడు. మరి కిరాయి ఎవరికి పోతున్నది?
నా షాప్ ఉంది కదా, మా షాప్ ఒకటి కట్టుకుంటలే.
అదేమన్నా ఆలోచన చేసేదా మీరు?
ఏ అసంతరం కల్లా రెండు బస్సులు వచ్చి ఏమవుతుంది?
ఎవరు చేస్తలేరు.
ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది.
అవుతున్నది.
రెండు బస్సులు ఆటలు అదే ఒక్కసారి నేను ఏమంటున్నా, ఒక్కసారి మీరు మీటింగ్ పెట్టి
ఇప్పుడు అది మన సమస్య.
అది చెప్తేనే పైపులు
షాపులకు అందరు చెప్పి ఒకసారి కూర్చొని పెట్టి ఇట్లా ఉంది అని చెప్పి మీరు చెప్పే బాధ్యత మీద అని చెప్తున్నాను.
మనకి ఇంత జాగా
అది ఫస్ట్ ఉండాలి. సెకండ్ది ఏమది, ఈయన ఏం చేస్తాడు, వినకపోతే ఆర్ఎన్బికి రాయని చెప్తాం. ఆర్అండ్బి వచ్చిండనుకో, వాడు కొలత పెట్టిండనుకో, అన్న డబ్బాలని ఆ కంప్లైంట్ మనం ఇచ్చుడు
ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినాడు?
పోనీ ఇప్పుడు డబ్బాలు మన వాళ్ళు లాస్ అవుతారు.
కాదు, ఆయన ఇచ్చిండంటే మీరు లాస్ అవుతారు అని మేము కళ్ళు మూసుకుంటున్నాం.
ఇప్పుడు మన డబ్బాలు ఉన్నాయని పోతారు. ఇప్పుడు ఆడిపోతే ఆడిపోతుంది.
అది వ్యవస్థ. సర్పంచ్ అయినా ఎవరైనా కళ్ళు మూసుకోవడం పని చేసుకుంటారు కానీ పోనీ అని అంటారు.
కాలువ దాటి పెట్టాలి వాడు. కాలువ మీద పెట్టిండు. అది రోడ్డుకే
చెరువు కావాలంటే
ఇప్పుడు వాడు చేసేది కరెక్ట్ చేనులు వేయాలి.
పెట్టిండు. అరే ముప్పై కాలువ గిట్ట లేదా అవతలకి చేను అవతల
ఎవడైతే కిరాయి తీసుకుంటున్నాడో మనం చేనులు వేయాలి. మన చేనులే కాదు, మన మొరం మీద వేసుకుంటున్నాం, కానీ తప్పు మనదవుతున్నది.
మన చేతిలో పెడితే చేయను.